రైతులకు 500 బోనస్ వెంటనే, రైతులకు 500 బోనస్ వెంటనే, వడ్లకు 500 బోనస్ వెంటనే, 2 లక్షల రుణమాఫీ వెంటనే, 2 లక్షల రుణమాఫీ వెంటనే. రైతుల ఐక్యత, కేసీఆర్ గారి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై జవాన్, జై జవాన్, జై జవాన్. 500 బోనస్ వెంటనే, వడ్లకు 500 బోనస్ వెంటనే, వడ్లకు 500 బోనస్ వెంటనే.
హరీష్ అన్న నాయకత్వం.
రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. 500 బోనస్ వెంటనే, వడ్లకు 500 బోనస్ వెంటనే, రైతులకు 500 బోనస్ వెంటనే, రైతులకు వడ్లకు 500 బోనస్ వెంటనే, 2 లక్షల రుణమాఫీ వెంటనే, 2 లక్షల రుణమాఫీ వెంటనే. జై తెలంగాణ, జై జవాన్, జై జవాన్. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.